హాయ్ హలో అండి, ఏం చేస్తున్నాడా అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఫ్రాంగిపాని, అదేనండి దేవగన్నేరు మొక్క అండి. దీని నుంచి ఒక కొమ్మను తీసుకొని మన దగ్గర ఇంటి దగ్గర ఉన్న మొక్కకైతే అంటుకట్టేదానికైతే ఈ కొమ్మనైతే తీసుకుంటున్నానండి. ఈ చెట్టు ఎలా ఉంటుందో ఫస్ట్ అయితే చూపిస్తాను చూడండి. చూడండి, దీని పూలు అయితే చాలా స్మెల్ వస్తాయండి, మంచి స్వీట్ స్మెల్ వస్తాయండి, చాలా బాగుంటుంది. దీన్ని అయితే మనం తీసుకుని పోయి మన ఇంటి దగ్గర ఉన్న చెట్టుకైతే, ఈ చెట్టుకైతే మనం ఎలా గ్రాఫ్టింగ్ చేసుకోవాలనో ఈ వీడియోలో అయితే మనం చూద్దామండి. ముందుగా మనమైతే ఈ చెట్టుకి గ్రాఫ్టింగ్ చేసిన తర్వాత చూడండి మొక్క ఎంత బాగా వచ్చిందో. మనం గ్రాఫ్టింగ్ చేసి 20 డేస్ అయితే అయిందండి. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా రావడానికి ఎలా చేసామో ఈ వీడియోలో అయితే మనం చూద్దామండి. ఫస్ట్ అయితే మనం తీసుకున్న కొమ్మని ఈ విధంగా అయితే ఆకులు వచ్చేసి ఆ కాడ ఉండిచ్చి దాన్ని ముందు భాగం మాత్రమే ఆకుల్ని కట్ చేసుకోవాలండి. లేదురా అంటే ఆ కొమ్మ ఎండిపోయే ఛాన్స్ అయితే ఉంది. దాని తర్వాత వచ్చేసి మనం ఏ కొమ్మకైతే కట్టుకోవాలనుకుంటున్నామో దాన్ని వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్టర్తో కట్ చేస్తేనే చాలా మంచిదండి. ఈ కత్తి అలాంటివి చేస్తే సరిగా రావు, సరిగా కట్ అవ్వదు కొమ్మ, అది చీలిపోతుంది. సో మనం ఈ కొమ్మకైతే గ్రాఫ్టింగ్ చేస్తున్నాం కాబట్టి ఆ చుట్టూ ఉండే ఆకులను కూడా అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం బయట నుంచి తీసుకొని వచ్చిన ఈ కొమ్మనైతే ఈ విధంగా వచ్చేసి ఒక సైడ్ వచ్చేసి ఈ వీడియోలో చూపించినట్లు కట్ చేసుకోవాలండి. ఎందుకంటే రెండింటిని జాయింట్ చేయాలి కాబట్టి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకో సైడ్ వచ్చేసి కొంచెం మాత్రమే అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, దీన్ని అయితే మనము ఏ విధంగా అంటు కట్టామో గ్రాఫ్టింగ్ చేస్తున్నామో చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం కట్ చేసిన ఈ కొమ్మకు ఆ చెట్టుకున్న కొమ్మని ఈ విధంగా అయితే ఫస్ట్ కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ కొమ్మ సెట్ అయ్యేలాగా ఉండాలి. కాకపోతే మనం కట్ చేసిన కొమ్మ వచ్చే చెట్టుకున్న కొమ్మ వచ్చేసి చాలా చిన్నదిగా ఉంది. మనం తీసుకొని వచ్చిన బయట నుంచి తీసుకొని వచ్చిన మొక్క అయితే దేవగన్నేరు మొక్క కొంచెం పెద్దదిగా ఉంది. సో దాన్ని సెట్ చేయడానికి నాకు కొంచెం టైం అయితే పట్టిందండి. చూడండి, ఇప్పుడు ఆ రెండింటిని కలిపేసి నా దగ్గర ఉన్న రిడోమిల్ గోల్డ్ అనే యాంటీ ఫంగిసైడ్ ఉంది, అది కొంచెం వాటర్లో కలిపి ఈ మొక్కలు రెండింటికి కొమ్మలకి కొంచెం ఆ మందునైతే పూసానండి. దాని తర్వాత అయితే ఈ రెండు కొమ్మల్ని ఈ విధంగా జాయింట్ చేసి అయితే మన దగ్గర ఉన్న ఈ గ్రాఫ్టింగ్ చేసే కవర్ అండి, ఇది పాలిథిన్ కవరు. ఇది సాగే గుణం ఉండాలండి, ప్లస్ మనకు వచ్చేసి ట్రాన్స్పరెంట్గా ఉండాలా, అప్పుడే దాన్ని వచ్చేసి మనం కట్టగలము. లేదురా అంటే టైట్గా రాదండి నార్మల్ కవర్ అయితే. ఇది వచ్చేసి గ్రాఫ్టింగ్కి మాత్రమే యూజ్ చేస్తారు. ఇవి వేరే తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే నాకైతే ఇచ్చారు. దీన్ని లోపలికి గాలి అయితే పోకుండా చాలా టైట్గా అయితే కట్టాలండి. లేదురా అంటే జాయింట్ అవ్వదన్నమాట, కొమ్మ లోపలికి గాలి పోకూడదు, చాలా టైట్గా చేయాలి. నేను అందుకనే 3 పేపర్లు అయితే తీసుకున్నానండి ఈ పాలిథిన్ కవర్స్. ఒకటైతే సరిపోలేదు, కొమ్మ వచ్చేసి పైన ఉన్నది కొంచెం పెద్దగా ఉంది, మనం జాయింట్ చేసే కొమ్మ వచ్చేసి చిన్నదిగా ఉంది. ప్లస్ అక్కడ విరిగిపోయే ఛాన్స్ ఉందని చెప్పేసి ఆ కొమ్మను కూడా ఇంకో కొమ్మతో అయితే జాయింట్ చేశాను.
మొత్తానికి అయితే ఈ విధంగా అయితే మనము జాయింట్ చేసుకోవాలండి. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మొత్తానికి లాస్ట్లో వచ్చేసి ఈ విధంగా వచ్చేసి మనం దాన్ని ముడేయాలండి. అప్పుడే దానికి వచ్చేసి జాయింట్ బాగా అవుతుంది. ఇప్పుడు వచ్చేసి దీనికి గాలి పోకుండా అనమాట ఈ విధంగా పాలిథిన్ కవర్ని అయితే మనం దానికి తగిలిచ్చేసి కిందకు వచ్చేసి ఒక దారం అయితే కట్టుకోవాలండి. ఎప్పుడైతే మొక్కకి గాలి పోకుండా ఉంటుందో అక్కడ త్వరగా గ్రో అవ్వడానికి వీలుంటుందండి. అది మొక్క యొక్క సహజ గుణం అన్నమాట. ఎక్కడైతే మనకు నీడ ఎక్కువ ఉంటుందో అక్కడే చెట్లు కూడా చాలా పొడవుగా పెరుగుతాయి. కాబట్టి ఈ విధంగా పాలిథిన్ కవర్ని అయితే నేను ఈ విధంగా కట్టేసుకున్నానండి. తర్వాత అయితే ఇప్పుడు మనము 20 డేస్ తర్వాత ఇప్పుడు చూద్దాం రండి. 20 డేస్ తర్వాత అయితే మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను కదండి. ఇప్పుడు చూడండి, 20 డేస్ తర్వాత అయితే ఈ కవర్ని మనము ఓపెన్ చేస్తూ ఉన్నాము. ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉందో ఇప్పుడు మీకైతే నేను చూపిస్తాను రండి. చూడండి, దాన్ని అయితే నేను ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఓపెన్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చాయో. మనకు ట్రాన్స్పరెంట్ కవర్ కాబట్టి లోపల ఆల్రెడీ తెలిసిపోతుంది. ఆకులు అయితే చూడండి, 2 ఆకులు వచ్చాయి, మూడో ఆకు చిగురు అయితే ఉంది, బాగా ఉంది. మొత్తానికి అయితే మన ప్రయోగం అయితే సక్సెస్ అయిందండి. దీనికే నేను ఇంకొక కొమ్మను కూడా తీసుకొని వచ్చి గ్రాఫ్టింగ్ చేస్తానండి. నా ఎయిమ్ ఏమరా అంటే ఒకే చెట్టుకి 10 రకాల పూలు ఏ విధంగా పూపించాలా అనే దాని మీదే నేను ఇప్పటికీ ప్రయోగం చేస్తూనే ఉన్నానండి. ఆల్రెడీ అందరూ చేసి ఉండొచ్చు, కాదని చెప్పట్లేదు, నేనేదో పెద్ద ఇదని కాదు. కాకుంటే నేను స్వయంగా చేసుకుంటే నాకు ఆ తృప్తి ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా అయితే చేస్తున్నానండి. మీరైతే నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంకా కొంచెం మంచి వీడియోలు అయితే చేయగలుగుతాను. నెక్స్ట్ వచ్చేసి నేను బనానా ఫెర్టిలైజర్ అయితే తయారు చేయబోతున్నానండి. దాన్ని ఈ మొక్కకు కూడా ఇచ్చి చూద్దాము. దాంతో అయితే చాలా బాగా వస్తాయండి గ్రోత్ అయితే, మొక్కలకి మంచి ఫెర్టిలైజర్ అండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దామండి. బాయ్.